నారదుడు కృష్ణుని రెండు చెంపల మీద కొట్టాడు అని మీకు తెలుసా? ఒక ఊరిలో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె ఏదైనా పని చేసే సమయంలో కృష్ణార్పణం అని చెప్పి మళ్ళీ ఆ పని చేసేది. చివరకు ఇంట్లో చెత్త పడేసే సమయంలో కృష్ణార్పణం అని చెప్పి చెత్త పడేసేది. ఇంకా వెళ్తున్న నారదముని ఇది విని చెంప మీద కొట్టి కోపంతో, అసలు ఏమి చేస్తున్నావు నువ్వు, కృష్ణునికి చెత్తను అర్పిస్తున్నావా అని అన్నాడు. ఆ నొప్పిని భరించలేక కృష్ణార్పణం అని అంటుంది. అది విని ఇంకా కోపంతో ఇంకొక చెంప మీద గట్టిగా కొడతాడు. అప్పుడు కూడా కృష్ణార్పణం అని అంటుంది. ఇక కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయి కృష్ణుని వద్దకు వెళ్తాడు. అక్కడ రెండు చెంపలు కందిపోయి ఉన్న కృష్ణుని చూస్తాడు. అయ్యో కృష్ణ, మీ చెంపలకు ఏమైంది, మిమ్మల్ని ఎవరు కొట్టారు అని అడుగుతాడు. నువ్వే కదా నా రెండు చెంపల్ని వాయించింది, మళ్ళీ నువ్వే నన్ను అడుగుతావేంటి అని అన్నాడు. నేనెందుకు స్వామి మిమ్మల్ని కొడతాను అని అంటాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, నా భక్తులు నాకు ఏది అర్పించినా నేను స్వీకరిస్తాను అని అంటాడు. అది ప్రేమైనా ఆహారమైనా చెత్త అయినా అని అంటాడు. మీకు కృష్ణుడు అంటే ఇష్టం ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.